Viewers, welcome to live9 news. నేను మీ జీపీ. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రవీణ్ చక్రవర్తి. ఆయన గురించి అంటే మ్యాక్సిమం ఏంటంటే ఆయన చాలా మంది హీరోస్కి, పెద్ద పెద్ద హీరోస్ కూడా ఏంటంటే డబ్బింగ్ చెప్పడం జరిగింది చాలా మూవీస్లో. ఇప్పుడు కూడా చెప్తూనే ఉన్నారు. ఒక మ్యూజిక్ డైరెక్టర్గా, ఒక సింగర్గా అండ్ ఒక డైరెక్టర్గా కూడా ఏంటంటే ఇప్పుడు కొత్త ఒక మూవీ స్టార్ట్ చేయబోతున్నారు. అదేంటంటే దెయ్యం చెప్పిన సాక్ష్యం అని చెప్పేసి ఒక మూవీ ఒకటి త్వరలో పట్టాలెక్కబోతుంది. ఆ మూవీ గురించి యాక్చువల్గా ప్రవీణ్ చక్రవర్తి గారు చూడడానికి ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటారు, కానీ ఆయన వెనకాల ఏంటంటే చాలా పెద్ద చాలా టాలెంట్స్ కలిగి ఉన్న మనిషి. అది కూడా వైజాగ్ నుంచి వెళ్ళిన మనిషి. ఈరోజు తను త్వరలో ప్రారంభించబోతున్న దెయ్యం చెప్పిన సాక్ష్యం అనే మూవీని కూడా ఏంటంటే వైజాగ్ నుండి నిన్న ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేయడం జరిగింది. అటువంటి వ్యక్తి ఈరోజు మన విశాఖ నగర పౌరుడు అని చెప్పుకోవడం చాలా గర్వపడుతున్నాము. అందుకని ఏంటంటే ఈరోజు సార్ తాలూకా పర్మిషన్ తీసుకుని మన live9 news ద్వారా ఆయన పరిచయాన్ని ఒకసారి మన ప్రేక్షకులకు అందించాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. మనతో ఇప్పుడు ప్రవీణ్ చక్రవర్తి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్ ప్రవీణ్ గారు.
నమస్కారం. నమస్కారం అండి.
సార్, అసలు వైజాగ్ నుంచి వెళ్ళి ఇంత అంటే ఇన్ని మూవీస్ అంటే రజనీకాంత్ అండ్ ప్రభుదేవా, ఇంకా మీరు ఇప్పుడు చెప్తారంటే ఎంతమంది చేశారనేది, ఎంతమందికి డబ్బింగ్ చెప్పి ఈరోజు ఇంత ఒక ప్రఖ్యాతి సంపాదించుకున్న మీరు వైజాగ్ నుండి వెళ్ళారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ విషయం ఏంటంటే ఇంతవరకు కూడాను ఎవరికి తెలియదు యాక్చువల్గా మీరు ఈ డబ్బింగ్స్ అని చెప్పారని చెప్పేసి. కొంతమంది ఆర్టిస్టులు, డబ్బింగ్ ఆర్టిస్టుల పేర్లు మాత్రం బయటకు వస్తున్నాయి, కానీ ప్రవీణ్ చక్రవర్తి అనే ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ ఉన్నారని చాలా మంది తెలియదు, వెరీ చాలా తక్కువ మంది తెలుసు.
అవునండి.
ఎందుకు ఇలా జరిగింది అసలు మీ ప్రస్థానం ఏంటి చెప్పండి సార్.
నిజానికి ముందుగా live9 ప్రేక్షకులందరికీ కూడా, అలాగే విశాఖపట్నంలో ఉంటున్న ప్రేక్షక దేవుళ్లకు, పాత్రికేయ దేవతలకు అందరికీ కూడా నమస్సుమాంజలి. విశాఖవాసిగా నేను విశాఖపట్నాన్ని వదిలి వెళ్ళడానికి కారణం, ఇది ఒక చిన్న కళా రాజధాని విశాఖపట్నం. అంతకుముందు విజయనగరంలో నేను పుట్టడం జరిగిందండి. మా కుటుంబంలో నేను ఒక్కనే విజయనగరంలో పుట్టాను. అది అతిశయోక్తి కాదు, లేదా మనము అది చిన్న కోయిన్సిడెన్స్తో తెలియచ్చండి. మా ఇంట్లో కానీ మా కుటుంబ అంటే మా సాంప్రదాయంలో ఎక్కడ కూడా ఈ సంగీతం పట్ల కానీ లలిత కళల పట్ల ఎటువంటి ఒక చరిత్ర లేదు. అయితే నేను చిన్నప్పుడు నాకు జ్ఞాపకం ఏంటంటే, అంటే కాస్త అది బ్యాక్డ్రాప్ చెప్తే మీకు బాగుంటుందని చెప్పి, ఒక్కసారే కాలేదు ఏది కూడా. మన జీవనయానం ఎలా ఉంటుందంటే అది ఎక్కడో మొదలై ఒక చిన్న విత్తనమే మనం ఎండ కోసం ఎక్కడో నిలబడితే ఏ బస్సు కోసమో ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకు ఒక చరిత్ర ఉంటుంది. నిజంగా ఆ చెట్టుని నాటినవాడో ఆ బీజం వేసినవాడు లేకపోతే ఇన్ని తరాలు ఆ బస్సు వచ్చేంత వరకు కొన్ని వేలాది మంది ప్రయాణికులకు వచ్చేసి అది నీడగా ఉండదు. అది మనం అనుభవించేటప్పుడు ఆ చెట్టుకు తెలుసు తన జీవితం ఏంటో. అలాగే నేను పల్లెటూరులో పద్మ టూరింగ్ టాకీస్ అని సోంపురం దగ్గర వేపాడ వల్లంపూడి వినుంటారు. అక్కడ నేను ఎస్కోట, నేను 6వ తరగతి అక్కడ చదివేటప్పుడు ఆ కాలంలో నేను వచ్చి అక్కడ పద్మ టూరింగ్ టాకీస్లో సాయంత్రం వేళలో 6 గంటలకు మనకు వచ్చి నమో వెంకటేశ అని ఘంటసాల గారి పాట.
ఎస్కోట
అది నాకు తెలిసి మొట్టమొదటి ప్రేరణ అండి, మొట్టమొదటి ప్రేరణ. దాని తర్వాత ఇక అక్కడి నుంచి నేను విశాఖపట్నంకి రావడం, అంటే 7వ తరగతి సిబిఎం స్కూల్లో చదువుకోవడం, ఆ పక్కనే రాముల వారి గుడి ఉండడం, అక్కడ భజన శనివారం, అలాగే మా సిబిఎం స్కూల్లో మాకు సండే స్కూల్ ఉండేది వైదాగ్ సిబిఎంలో.
అంటే వైజాగ్ సిబిఎం.
నేను 7వ తరగతి విద్యార్థిని, వన్ టౌన్లో పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర, పాత పోస్ట్ ఆఫీసు దాని ఎదురుగానే మాది.
అంటే వన్ టౌన్లో ఉన్న సిబిఎం స్కూల్లో చదువుతున్నారు. Okay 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 okay
మా ఇల్లు ఆ సున్నపు వీధిలో మా ఇల్లు, గన్నేరు వీధి. మా తాతగారు వచ్చి ప్రభుత్వ డాక్టరు, ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఫస్ట్ బ్యాచ్ ఆయన, మిలిటరీ ఆర్మీ కెప్టెన్. సో ఈ విధంగా ఉన్న ఒక నేపథ్యంలో మా నాన్నగారు లండన్లో చదువుకోవడం, ఇలాంటి ఒక పాశ్చాత్య నాగరికత మా ఇంట్లో వచ్చేసింది. ఒక పక్క సాంప్రదాయం ముందు ఉంది. అయితే నేను అనుభవించిందంతా ఏంటంటే, నేను చెప్పిన శ్రీ రాముల కోవిల్లో భజన పాటలు, సండే స్కూల్లో ఆ గిటారు, ఆ పాటలు, ఇవన్నీ కూడా నా క్లాస్మేట్ నవీన్ కుమార్ అని ఈరోజు ఇండియాలో వింటున్న అత్యద్భుతమైన పాటలన్నీ కూడా ఫ్లూట్ అతనే. రెహమాన్ గారి మొదటి పాట నుంచి ఈ రోజు వరకు కూడా తన ఇల్లు కూడా అక్కడే ఉండేది, పాత పోస్ట్ ఆఫీస్ దగ్గరే.
Rahman గారు. అవును అవును. ఓకే, అవును అవును, తెలుసు తెలుసు తెలుసు. అవును.
నాకు అప్పుడు సేమియాల అబ్బాయిని పిలుస్తారు వాళ్ళు, నేను పండగ ఏదైనా తీసుకెళ్తే.
ఓకే ఓకే.
ఇప్పుడు నవీన్ ఎక్కడున్నాడంటే బాంబేలో ఉన్నాడు. తన స్థితి కానివ్వండి, ఇప్పుడు రికార్డ్ అవుతున్న ఏ పాటైనా కూడా ఆ రోజు రెహమాన్ గారి పాట నుంచి ఇంతవరకు కూడా అన్ని పాటలకు తన కోసం వెయిట్ చేస్తుంటారు. అత్యంత ప్రజాదరణ పొందిన ఒక సంగీత కళాకారుడు, నా బెంచ్ మేట్ తరగతిలో.
అవును సార్.
కాకపోతే నేను సంగీతంలో వెళ్ళలే, నేను నన్ను నమ్ముకున్న ప్రయాణమే నాది. తర్వాత తర్వాత మాకు మారే. ఇలా ఉండేటప్పుడు కొన్ని నాటికలు అవి నటించడం జరిగింది. ముందుగా కూచిపూడి నాట్యం టేకుమళ్ళ శ్యామలావర్ధిని గారు, మా గురువు గారు, ఎక్కడున్నా నమస్కారం అడుగు విశాఖపట్నంలో. నేను డాబా గార్డెన్స్లో ఎక్కడ నేర్చుకున్నా ఈ ప్రాంతంలోనే. దాని తర్వాత కూచిపూడి నేర్చుకుంటూనే గాయత్రి ఇంజనీరింగ్ కంపెనీలో, సుబ్రహ్మరెడ్డి గారి కంపెనీలో స్టీల్ ప్లాంట్లో పనిచేయడము. అంటే నేను పాలిటెక్నిక్ సివిల్ ఇంజనీరింగ్ స్టూడెంట్ని.
ఓహో.
అక్కడి నుంచి మాధవధార ఇదంతా కూడా నా స్నేహితులు, కంచరపాలెం ఇదంతా కూడా అలా సాగిన మా ప్రయాణం. ఆ తర్వాత నాకు అనుకోకుండా కొన్ని కొన్ని నాటికలు వీటి వల్ల రావడం వల్ల నాటికల్లో నటించేటప్పుడు కొంతమంది గుర్తించడం, ఈ చిన్న పేపర్లో చిన్న చిన్న ఈవినింగ్ ఎడిషన్స్ ఉంటాయి, దాంతో అంతా వచ్చేది. చాలా ప్రావీణ్యత ఉండే నుంచి నా గురించి రాయడం మొదలుపెట్టారు. అది ఆ చప్పట్లు, నా చుట్టూ ఉండే స్నేహితులు కొట్టిన చప్పట్లు కావండి, ఇవి వచ్చి నీ గొంతు బాగుంటుంది, నువ్వు మాట్లాడితే బాగుంటుందంటే టీడీపీ ఆవిర్భావం అప్పుడే జరిగింది.
అవును
అక్కడెక్కడైనా మా సున్నపు వీధిలో ఆ వీధుల్లో అంతా కూడా అక్కడ మైకులు పెడతారు ఆ పార్టీ గురించి.
అవును అవును అవును.
అది దొరికిన వెంటనే పేపర్లో ఏదో రాసుకొని నా నోటుకు వచ్చినది మాట్లాడడమే. గాత్రం బాగుంటుందన్నది అక్కడి నుంచి ఆరంభమైంది నాకు, అంతకుముందు నాకు తెలియదు.
ఓకే.
ఆ తర్వాత పాటలు పాడడం, ఈ గౌరీ గారు అని చెప్పి మన సాలిపేటలో ఎక్కడ ఆయన ఆర్కెస్ట్రా ఉండేది.
అవును. ఓకే.
అంతకుముందు తరంగిణి, కిన్నెర ఆర్కెస్ట్రాస్ చాలా ఫేమస్ అండి.
అవును అవును అవును.
అవి చూసి మంత్రముగ్ధులు అయిపోతూ వాళ్ళ నా కంటికి ఒక కేవి మహాదేవన్ గారు లేదా ఇళయరాజు గారు అలా అటువంటి ఒక అద్భుతమైన వాళ్ళు పాడుతున్నట్టుగా ఉండేది అక్కడ. అలా పాడుతుంటే నేను కింద నుంచి చూసి ఇది ఏంటి అని అనుకునేవాడిని.
ఓకే ఓకే.
ఇలా సాగిన నా ప్రయాణంలో అనుకోకుండా ఒకరోజు ఒక సినిమాలో నాకు అవకాశం వచ్చింది హీరోగా, సజీవమూర్తులని.
ఓకే.
విశాఖపట్నంలో, వైజాగ్లో.
వైజాగ్లో. అవును.
అది అలంకార్ థియేటర్లో రిలీజ్ అయింది.
ఓకే.
దాంట్లో నాది అద్భుతమైన పాత్ర, నాకు 4 పాటలు. బాలుగారి పాట వినడమే తెలుసు, రామకృష్ణ గారి పాట వినడమే తెలుసు, పాడడం తెలుసు, కానీ నాకు వాళ్ళు పాడతారు 4 పాటలు అనే విషయం నాకు తెలియదు.
ఓకే.
అది చెన్నైకి వెళ్ళిన తర్వాత ప్రీవ్యూ థియేటర్లో సినిమా చూసేటప్పుడు నన్ను అడిగారు డైరెక్టర్ మోహన్జీ గారు, నీ ఎలా అంటే అదొక స్వప్నమే, ఇప్పటికీ కలే.
అవును. అవును.
నేను యాక్ట్ చేసిన ఈ 25 సంవత్సరాల ముందు యాక్ట్ చేసిన సినిమా తర్వాత నేను 3 సినిమాలు చేశాను, చెప్తాను మీకు. ఆ సినిమాలో ఒక హీరో అంటే హీరోనే, ఒక గుడ్డివాడిగా నటిస్తున్నాను, నా మీద పాటలు, మొత్తం సినిమా అంతా మా ఇద్దరి మధ్య ఉంటుంది, ఆ ఇద్దరు హీరోయిన్. అందులో నేను గుడ్డివాడిని, ప్రేమ, మంచి కథ అంతా కూడా. కానీ ఆ తీసే దాంట్లో కొన్ని కొన్ని అవన్నీ అదంతా అయిపోయిన తర్వాత నన్ను అడిగారు, నీ డైలాగ్స్ ఎలా ఉన్నాయి ప్రవీణ్ అని అడిగారు ఆయన. నేను అన్నాను, సార్ నేను చాలా బాగా చేశానండి, నేను చాలా బాగా చెప్పాను డైలాగ్. నీ వాయిస్ కాదు నాన్న అది వచ్చి డబ్బింగ్ ఆర్టిస్టు రత్నకుమార్ గారు చెప్పారు, ఘంటసాల రత్నకుమార్.
ఓకే. ఘంటసాల రత్నకుమార్. ఓకే.
అప్పటికే ఘంటసాల గారు అంటే ప్రాణం, అటువంటిది వాళ్ళ కొడుకు ఆయన చెప్పారు అంటే, నేను చెన్నై వెళ్ళిన తర్వాత ఫస్ట్ మొదట్లో మీట్ అయింది రత్నకుమార్ గారికి.
అవును.
ఆయన కాళ్ళకి దండం పెట్టి, గురుగారు నాకు బాలుగారు పాడారు, మీరు డబ్బింగ్ చెప్పారు, నేను అనుకోకుండా వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చాను అంటే చాలా శుభం అని చెప్పారు. ఆ తర్వాత నిర్ణయించుకున్నాను, నా గాత్రం బాగుంటుంది కదా, నేను కూడా ఏదో ఒక రోజు భారతదేశంలో ఉండే నటీనటులందరికీ నటులందరికీ డబ్బింగ్ చెప్పాలి అన్న ఆ ప్రస్థానం రాజశ్రీ గారు హృదయం అనే సినిమాలో మురళీ హీరా అని చాలా పెద్ద సినిమా, అది హిట్ అయిన సినిమా అండి, డైలాగులే చాలా అద్భుతంగా హిట్ అయిన సినిమా. కదిర్ డైరెక్షన్లో ఒక కీలక పాత్రలో నా గాత్రాన్ని ఉపయోగించి ఒక సెకండ్ హీరో టైప్ క్యారెక్టర్లో ఆ రోజు ఆయన చెప్పారు, నువ్వు మకుటం లేని మహారాజులాగా వెళ్తావమ్మా డబ్బింగ్లో, నీకు తిరుగు లేదన్నారు.
ఓకే. ఓకే.
ఆయన విశాఖపట్నమే అక్కడ చెప్పి, అక్కడి నుంచి నా ప్రస్థానంలో సాగితే ఇప్పుడు తెలుగు, తమిళం, కన్నడం, హిందీ, భోజ్పూరి భాషల్లో దాదాపు 1400 పైచిలుకు సినిమాలు నేను చెప్పానండి.
అవును. అవును.
అందులో రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు తప్పించి, అజిత్ తప్పిస్తే మిగతా దాదాపు అందరి అక్కడ మీకు మిథున్ చక్రవర్తి గారు ఆ కాలం నుంచి అమితాబ్ బచ్చన్ గారు, అభిషేక్ బచ్చన్ గారు, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అటు ఇంకా ఇంగ్లీష్లో మీకు జేమ్స్ బాండ్ ఫిల్మ్స్ అన్నీ చూసుకున్నా, మొన్న వచ్చిన అవెంజర్స్ వరకు ఆ సిరీస్లో కూడా ఒక ప్రధాన పాత్రలో నా వాయిస్ ఉంటుందండి. ఇప్పుడు అలా సాగింది ప్రయాణం, అందరికీ చెప్పాను. అయితే డబ్బింగ్లో ఎక్కడ నాకు గుర్తింపు ఎక్కువ వచ్చిందంటే జెమినీ సినిమా వచ్చింది.
జర్మనీ. అవును.
జెమినీలో విలక్షణ నటుడు కళాభవన్ మణి గారు ఆయన నటించిన ఆ పాత్రలో అన్ని ఏదైనా కూడా మీరు ఇప్పుడు ఈ మైక్ అన్నారంటే ఈ మైక్లో మారిపోయే ప్రయత్నం చేస్తాడు అతను.
అవును. అన్ని యానిమల్స్‌ని చేస్తారు. అవును. అవును.
ఆ మైక్ ఎలా ఉందో ఆ పొజిషన్కి వెళ్ళిపోయి అలా నటిస్తుంటాడు అనమాట.
అవును. అవును.
అది ఆయన దగ్గర ఉండే ఒక చతురత.
అదే. అదే.
నాకు అంతవరకు కూడా రామ్కీ గారికి, ఆనంద్ గారికి, ప్రకాష్ రాజ్ గారికి కొన్ని సినిమాలు, అబ్బాస్, ఆనంద్ ఇలాంటి నటులకు వచ్చి నేను చెప్పడం జరిగిందండి.
హ్మ్. హ్మ్.
చాలా వరకు సాఫ్ట్ హీరోస్ అందరు కూడా ఉన్నట్టుండి ఉపేంద్ర గారికి అప్పుడు ఒక సినిమా చెప్పున్నా.
హ్మ్. హ్మ్.
నేను సాధారణంగా ఏంటంటే టెస్ట్కి వచ్చి నేను వెళ్ళానండి.
అవును.
డబ్బింగ్లో మాకు ఒక పెద్ద అవరోధం ఏంటంటే మీరు ఎంతటి గొప్పవాళ్ళైనా ఆ పాత్రను వచ్చి పిలుస్తారు, ఒకసారి చూద్దాం రండి అంటారు. నేను మొహమాట లేకుండా చెప్తానండి, నేను పెళ్లి చూపులకి చెన్నై రాలేదు. నా పెళ్ళి అయిపోయి నాకు కొడుకు కూడా ఉన్నాడు, వాడు చాలా పెద్దవాడు. ఇప్పుడు మీరు నన్ను చూసి అంగీకరించారు, నాకు 1400 సినిమాలు దాటిపోయి అని చెప్పి నేను అప్పటికి 600-700 సినిమాలు అయ్యి ఉంటాయండి ఇది జెమినీ టైంకి. నేను చెప్పాను, నాకు తెలియదండి, నేను టెస్ట్కు రాను, నేను దయచేసి అంటే, లేదమ్మా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టరు, అది నువ్వు చెప్పావంటే నీ జీవితం అది కరెక్టేనండి, నా మీద మీకు నమ్మకం లేనప్పుడు వదిలేయండి ఓకే అని చెప్పాను. చెప్పిన తర్వాత వాళ్ళు అనుకున్నారు వేరే వేరే వాళ్ళందరినీ కూడా, కళాభవన్ మణి గారు ఒప్పుకోలేదు. ఏ గాత్రాన్ని చూసుకోవడం ఆయనకి ఏమనిపించిందంటే ఒక చోట ఇంకొక విలను ఇంకెవరో వాయిసెస్ వినిపిస్తున్నాయి అని చెప్పాడు. లేదు, నేను ప్రవేశపెట్టిన ఒరవడి కొత్త, నేను నటుణ్ణి, ఇప్పుడు గబ్బర్ సింగ్ అంజద్ ఖాన్ షోలేలో ఎలాగో నా పాత్రల కనుక నేనే చెప్పుకుంటానని చెప్పి ఒక 5 రోజులు ప్రయత్నించాడు. ఒక్క సీన్ కూడా చెప్పలేకపోయాడు ఆయన. అప్పుడు ఆ రోజు మాటలు ఎలా డిస్కషన్ అవుతున్న టైంలో అంట ఈటీవీలో ఉపేంద్ర సినిమా ఒకటి వస్తుందండి, అది స్టూపిడ్ అని కీర్తి రెడ్డి ఆయన ఈనాడు ఈటీవీలో వస్తుంది. అందులో ఇద్దరు ఉంటారు, ఒక ఉపేంద్ర పిచ్చి వాళ్ళ నటిస్తుంటాడు, నేపాలీ రాజు. ఆ వాయిస్ ఎవరిదైనా అడిగి మళ్ళీ నా దగ్గరికి వచ్చిందండి. 3 నెలల తర్వాత మళ్ళీ వెళ్ళి ఆ సినిమాని పూర్తి చేశాను.